ప్రత్యేకంగా ఈ పదకొండు నెలల్లో గురుకుల విషయాలలో ఎందుకు ఇంత నెగ్లిజెన్సీ ప్రభుత్వం వహిస్తుందంటే ఏం చెప్తారు?
మెయిన్ అడ్మినిస్ట్రేషన్ కోల్పోయిందండి తెలంగాణలో. అడ్మినిస్ట్రేషన్ కోల్పోయింది ఆఫీసర్లలో కానీ, ఈవెన్ కింద స్థాయిలో కానీ, ఫోర్త్ స్టాండర్డ్లో కానీ, ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్లో కానీ ఎక్కడ కూడా అడ్మినిస్ట్రేషన్ అనేది లేదు. నేను ఎందుకంటే రెగ్యులర్గా ఉంటాం కాబట్టి మాకు తెలుస్తుంటుంది. ఎంత నెగ్లిజెన్స్ అంటే అయితే ఏంది, పోతే పోయింది, మేమేం చేయాలి ఇట్లా మాట్లాడతారు. కానీ అంతకుముందు అట్లా లేకుండింది. ఏదన్నా రెస్పాన్సిబుల్ తీసుకొని పనిచేసే వాళ్ళు, వాళ్ళకు మంచిది గవర్నమెంట్ నుంచి కూడా చేస్తే అప్పుడు మెచ్చుకునేటప్పుడు కూడా ఉండింది. కానీ ఇప్పుడు అక్కడ లేదు, ఇక్కడ ఎక్కడ లేదు. ఇప్పుడు కలెక్టర్ చెప్పిపోయిన తర్వాత కూడా మళ్ళీ అదే నెగ్లిజెన్స్ చూపించినారు అంటే
అంటే అంటే ఈ Makhtal నియోజకవర్గంలో గత పది నెలలు ఎప్పుడు కూడా ఇలాంటి విషయాలు తెరపైకి రాలేవు, జరగలేవు. పిల్లలు సంతోషంగా స్కూల్స్లోకి వెళ్ళొచ్చు. కానీ ఈ దాదాపు ఈ పది పదిహేను రోజులు ఇరవై రోజులలో ఇది మూడోసారి తెరపైకి రావడం ఏంటి? ప్రత్యేకంగా కాంగ్రెస్ పార్టీ ఇక్కడ వాకాటి శ్రీహరి గారి నిర్లక్ష్యం అనుకోవచ్చు ఈ విషయంలో
కావచ్చు. ఎప్పుడంటే is is the responsibility యాక్చువల్గా is local MLA కాబట్టి ఆయన రెస్పాన్సిబుల్ కావాల్సి వస్తుంది, దానికి తప్పేం లేదు, దానికి బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే రాజకీయ పరంగా he has to answer. అట్లా మాకు కూడా మా టైంలో అయినా మేము ఎంత ఇమ్మీడియట్ కంట్రోల్ చేసుకున్నాం. మాకు కూడా అయితే అంటే మేము ఇమ్మీడియట్ కంట్రోల్ చేసినాం, నేనే కంట్రోల్ చేసినాం దగ్గర ఉండి. కానీ ఇది ఎంబడెంబడెంబడెంబడి థర్డ్ టైం కావడం అనేది అంటే ఒకసారి మహేందర్ హెడ్ క్వార్టర్ జరిగింది, అదే పిల్లలకు అక్కడ జరిగింది, తీసుకుపోయిన ఫస్ట్ టైం తీసుకుపోయినప్పుడు అక్కడ ఇదేంది కదా అని చెప్పి సరే అయిపోయిండొచ్చు అనుకున్నాం. తీరా మళ్ళీ స్కూల్కి వచ్చి పలకరించేసరికి చూస్తే అదే రోజు సాయం మధ్యాహ్నం కల్లా మళ్ళీ అదే బాపతు. అప్పుడు అక్కడున్న ఆర్డీఓ గారు అడిగి ఏం సార్ ఇదంతా అని అడిగినా, అడిగితే ఆయన ఏందండి రెండు సార్లు అడిగేస్తే పోతుంది అంటాడు బియ్యం.
బియ్యంని.
అంటే ఎట్లా పోతుంది సార్ అది బియ్యం, పురుగులు గుడ్లు పెట్టినాయి దాంట్లో గలీజ్గా, అవన్నీ గది వండుకొని తింటే ఎట్లుంటుంది. అంతలో అక్కడ ఫుడ్ ఇన్స్పెక్టర్ కూడా ఉన్నది, ఆమెను పిలిపించాం. ఏమ్మా ఏదో తినొచ్చా అంటే తినకూడదు సార్ అన్నది. మరి ఎట్లా పెట్టినావు నువ్వు ఇక్కడ కూర్చొని దగ్గర ఎట్లా కూర్చొని వండించి పెట్టినావు పిల్లలకని అడిగినా. అంటే సార్ చెప్పి చేసిన. అంటే అట్లా ఎట్లయితుందమ్మా, ఇట్లా అట్లెట్లయితే తప్పు కదా మీరు, అంటే మీకు కొంచెం కూడా నిర్లక్ష్యంనా, ఇంత మీ పిల్లలు కూడా ఇదే పెడతారా, ఇంట్లో నీకు బిడ్డలకి ఇటువంటి కొడుకుంటే పెడతావని అడిగిన. జవాబు లేదు అక్కడ నుంచి. ఇక ఆడియో నేను తింటున్నా చూడండి కావాలని కదా యాక్టింగ్ కొడుతుండే అక్కడ చూసి అర్థమైపోయింది మాకు అంతా.
నో.
ఏంటంటే ఇక ఆయన తప్పు కప్పిపుచ్చుకోవడానికి కలెక్టర్ చెప్పిపోయినా కూడా అదే తప్పు చేస్తున్నాడు అక్కడ. సరే అది ఏమన్నా కానీ అని చెప్పి ఇప్పుడు ఏం చేయమంటావమ్మా అని అడిగాము మేము. ఇన్స్పెక్టర్ అంటే తీసేయాలి సార్ అంతా అన్నారు. సరే తీసేయండి అంతా అని చెప్పాము. తీసేసినాక అంత అయిపోయినాక బియ్యం మళ్ళీ అదే బియ్యం తేవాలి సార్ లోపల స్టాక్ రూమ్లోకి నుంచి, లేదా బయటకి తీసుకొచ్చుకోండి అని ఒక ట్వంటీ ఫైవ్ కేజెస్ ఫస్ట్ నేను తెప్పించా. తెప్పించి వండిపిస్తుంటే అప్పుడు ఆర్డీఓ గారు ఇంకో ట్వంటీ ఫైవ్ కేజెస్ ఆయన సొంతంగా తెప్పిస్తాడు. తెప్పించి మళ్ళీ ఏం చెప్తాడు, అసలు నేను తెప్పించిన ఏదని మాట్లాడతాడు. సరే ఏదంతా చిల్లర ఏదో ఉన్నదంత తప్పు కప్పిపుచ్చుకోవడానికి ఏమైనా ఉంటుందని చెప్పేసి మేము ఇక అన్నం వండించినాక మన అంత పిల్లలకి అన్నం వండిన తర్వాత మంచిగా తిన్నారు, అంత అయిపోయింది. మేము బయటకు వచ్చేసినాం. వచ్చేసిన తర్వాత విత్ ఇన్ ఒక టెన్ మినిట్స్ తర్వాత పిల్లల్ని అందరిని తెచ్చి రోడ్డు పైన కూర్చోబెట్టారు.
ఎవరు? హెడ్ మాస్టర్ గారు, ప్రిన్సిపల్ గారు. మేము అడిగాం, ఎందుకు తెచ్చి కూర్చోబెట్టినాడే, ఆమె కలెక్టర్ దాన్ని సస్పెండ్ చేసింది, మీ ప్రిన్సిపల్, స్కూల్ ప్రిన్సిపల్ సస్పెండ్ చేసింది, హెడ్ మాస్టర్ సస్పెండ్.
హ్మ్. ఎవరిని? హ్మ్. హెడ్ మా హ్మ్.
ఎంత కవర్ చేస్తున్నారంటే ఆ పిల్లలని వాళ్ళు, అంటే వాళ్ళ పిల్లలకి ఎంత ట్రైన్ చేసినారంటే మా సార్లు ఎవరిని సస్పెండ్ చేయొద్దు ఈ మాట మాట్లాడుతున్నారు పిల్లలు ఒకటేసారి.
హ్మ్.
మీకేం సంబంధం ఇది, మీ చదువు మీరు చదువుకోండి, అధికారులు ఏమని చేస్తారంటే కూడా నేను పట్టించుకోలేదు దాన్ని.
అవును. హ్మ్.
పోనీ మనకి ఏమని చేసుకొని బయటకు వచ్చేసినాం, వెళ్ళిపోయినాం కూడా మేము.
హ్మ్.
తర్వాత అడిషనల్ కలెక్టర్ గారు, డిఎస్పీ గారు, సిఐ గారు అందరు పోయి కూర్చొని పిల్లల్ని అంతా కాంపౌండ్లో కూర్చోబెట్టుకొని ఈవినింగ్ ఫైవ్ వరకు వాళ్ళకి కౌన్సిలింగ్ చేసిరా, మనం ఏం చేస్తారు వాళ్ళు. అగైన్ మళ్ళీ హెడ్ మాస్టర్ రీఇన్స్టేట్ అయింది.
హ్మ్.
డిఓ గారిని సస్పెండ్ చేసింది మేడం గారు, సస్పెండ్ అయింది, పంపించేసిండ్రు.
హ్మ్.
ఆర్డీఓ గారికి ఒక షోకాజ్ నోటీస్ ఇచ్చింది, ఆ ఫుడ్ ఇన్స్పెక్టర్ గారికి ఒక షోకాజ్ నోటీస్ ఇచ్చింది, అంతే.
నో. హ్మ్.
అంతకుమించి ఇంకేం కాదు అక్కడ.
అంటే సరే ఒకసారి జరిగితే బియ్యం తప్పనుకోవచ్చు, రెండోసారి జరిగితే ఇంకే తప్ప నిర్లక్ష్యం అనుకోవచ్చు. కానీ పదే పదే ఇదే తెరపైకి వస్తుంది. సరే ఒక Makhtal నియోజకవర్గంలో కాకుండా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇది జరుగుతుంది. నిజంగానే తెలంగాణలో కావచ్చు, ఈ మక్తల్లో వెంట వెంటనే జరగడానికి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఆర్డీఓ డిపార్ట్మెంట్ పూర్తిగా పిల్లలపైన దృష్టి సాధిస్తలేరు అనుకోవచ్చా?
చాలా వాస్తవం వాంటెడ్లీ ఉంటుందండి ఒక్కొక్కసారి. కొన్ని ఎట్లుంటాయంటే మనకు, నేను ఆ రోజు నేను పోయి కూర్చున్నాను కూడా అప్పటిదాకా కూడా స్టాక్ తీయట్లేదు, పాత స్టాక్.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను గట్టిగా కోరలే, తీస్తారా లేదా అదంతా మళ్ళీ అంతా ఏదైతే మళ్ళీ తెచ్చి మళ్ళీ ఇక్కడ అదే వండి పెడతారు అంటే అప్పుడు ట్రాక్టర్ తెప్పించి ఆ బియ్యాన్ని తీసేసిండు ఆర్డీఓ గారు.
హ్మ్. హ్మ్.
తీసి కొత్తది తెచ్చిందా లేదా తర్వాత నెక్స్ట్ తెచ్చిందా అంటే మేము తెచ్చింది రెండు కిలో రెండు బ్యాగ్స్ ఉండేది కాబట్టి అదే వండి పెట్టినారు, అంతా మంచిగా ఉన్నది.
నో. హ్మ్.
మళ్ళీ ఇక్కడ నుంచి గవర్నమెంట్ రైస్ వచ్చింది, సరే అప్పుడు పురుగులు రాలా, ఇవాళ రా ఇవాళ నిన్న పురుగులు ఇట్లా ఏం లేవు, కానీ ఎక్కడో సంథింగ్ is fault, కర్రీస్లో ఫాల్ట్ అయిందా మళ్ళీ ఎక్కడ ఫాల్ట్ అయిందా ఫాల్ట్ అయింది.
ఆ! హ్మ్. హ్మ్.
అది ఉడకని కూరలు తిన్నారా మా పిల్లలు అంటున్నారు, ఉడకలేదు సార్, చక్కగా చక్కగా చేయలేదు సార్.
హ్మ్. అది మొదటిసారి కలిసినప్పుడు. హ్మ్.
ఈరోజు ఈరోజు ఈరోజు
ఈ ఈరోజు ఈ విషయం వచ్చిన తర్వాత. ఎంతమంది పూర్తి ఈ food poison అయ్యి హాస్పిటల్ అడ్మిట్ అయ్యారు?
దాదాపు ట్వంటీ ఫోర్ గర్ల్స్ ఉన్నారు, బాయ్స్ ఉన్నారు.
Twenty four. హ్మ్.
వీళ్ళంతా కొంచెం అవుట్ సైడర్స్, అంటే వేరే గ్రామాల నుంచి ఆ ఊరికి వస్తారు, కొందరు వేరే ఆ లోకల్లో కూడా ఉన్నారు కొందరు, అట్లున్నారు.
హ్మ్. రే- ఇతర ఇతర గ్రామాల నుంచి. హ్మ్. ఎట్లుంది రియాక్షన్, పేరెంట్స్ రియాక్షన్ కావచ్చు, ఎందుకు ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఎందుకు పట్టించుకుంటలేదు?
వాళ్ళైతే తల్లిదండ్రులు అయితే చాలా సీరియస్గా ఉన్నారు సార్ ఈ విషయంలో అయితే.
హ్మ్.
ఇది ఏంది మరీ మరీ ఇట్లా రావడము, మా అదృష్టం కొద్దీ మా పిల్లలకి ఏమైతే లేదు, కానీ ఏమైనా అయితే అనే దాంట్లో ఉన్నారు వాళ్ళు.
హ్మ్. హ్మ్. ఇప్పుడు మనం శైలజ ఇన్సిడెంట్ కూడా చూసాం. ఇది కేవలం food poison వల్ల ముగ్గురు నిమ్స్లో అడ్మిట్ అయ్యారు.
అవును,
ఇద్దరు ఓకే అన్ని క్యూర్ అయ్యి బయటకు వెళ్ళారు. కానీ ఈ వెంటిలేషన్ పైన దాదాపు శైలజ ట్వంటీ ఫైవ్ డేస్ ఉంది, కానీ నిన్న మరణించడం జరిగింది కదా. ఈ సిచ్యువేషన్కి ఏమన్నా వాళ్ళు డైవర్షన్ పాలిటిక్స్ కోసం ఇటు సైడ్ ఇట్లాంటివి ఏమన్నా టచ్ చేస్తున్నారు అనుకోవచ్చా?
అట్లనేం లేదండి, అక్కడికి అక్కడెక్కడో ఇది ఎక్కడో కదా, అంటే అది ఆ బార్డర్ ఇక్కడ ఈ బార్డర్ అయిపోతుంది అంతా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఇక్కడ వీళ్ళది నెగ్లిజెన్స్ చాలా ఉంది.
హ్మ్.
ఇదంతా ఎట్లుందంటే ఇప్పుడు అంత రైసు అక్కడ స్టాక్ ఎందుకు పెట్టాలా?
హ్మ్.
ఆ రోజు నేను స్టాక్ తీస్తుంటే చూస్తున్నా, ట్రాక్టర్ ట్రాలీ నిండిపోయింది బ్యాగ్స్.
హ్మ్.
అన్ని బ్యాగ్స్ అవసరం ఏంటి అక్కడ?
హ్మ్. అంటే సరిగ్గా పౌష్టికాహారం వాళ్ళకి అందిస్తలేరా?
లేదు. ఉంటే ఇప్పుడు ఎక్కడుందండి?
ఈ పదకొండు నెలల్లోనే.
ఉంటే పాడికి గురుకులంలో అంతమంది నలభై మంది ఎందుకు చచ్చిపోతారు?
హ్మ్.
అసలు యాక్చువల్గా గురుకులలో పౌష్టికాహారం చాలా ఉంటుంది, విత్ మెనూ కార్డ్తో పాటు ఉంటుంది.
అవును.
ఇంకా ఇప్పుడు ఈ స్కూల్ అంత ఉండదు, కానీ ఈ స్కూల్లో నార్మల్గా ఫుడ్ ఉంటుంది, కానీ దాంట్లో అట్లా ఉండదు.
హ్మ్.
మార్నింగ్ టిఫిన్ ఏముంటుంది, మధ్యాహ్నం ఏముంటుంది, టూ వీక్స్ వీక్లో చికెన్ ఎప్పుడు, మటన్ ఎప్పుడు అంత కూడా దాంట్లో ఉంటుంది.
హ్మ్.
అట్లా దాంట్లోనే పోతున్నారు మన నలభై మంది దాకా బయట ఇప్పటికి ఇవాళ లిస్టు చూస్తే.
హ్మ్.
కానీ దీంట్లో నార్మల్ ఫుడ్ ఏముంటుంది అంటే ఒక కర్రీ ఉంటుంది, రైస్ ఉంటుంది.
హ్మ్. స్కూల్‌ని సందర్శించారా గురుకుల పాఠశాలని? ప్రస్తుతం ఎట్లుందంటే ఏం చెప్తారు? ఈ పదకొండు నెలల్లో?
చెప్తారు వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళకి చాలా ఉన్నాయి. మనతో ఉన్నప్పుడు మనం ఉన్నప్పుడు అంత ఏ ప్రాబ్లం లేకుండే వాళ్ళకి
హ్మ్. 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 అప్పటికిప్పటికి ఏం చేంజెస్ కనిపిస్తున్నాయి ఈ గురుకులాల్లో?
చాలా అండి. ఒక్కడికి రెండు రెండు కాదు అసలు.
హ్మ్.
ఇంతవరకు వాళ్ళకు చక్కగా ఇప్పుడు మనకు దాదాపు అప్పట్లో ప్రభుత్వం ఒక్కొక్క అబ్బాయికి ఒక లక్ష ఇరవై వేలు ఖర్చు పెట్టేది, ఒక అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ.
అవును.
ఇక ప్లస్ వాళ్ళకు శానిటరీ కిట్స్ అని ఇచ్చేది అప్పట్లో టీనేజ్ పిల్లలు అంటే.
హ్మ్.
ఇప్పుడు ఏమొస్తుందో ఏం పోతుందో అసలు మొత్తం ఎక్కడ తెలవట్లే.
హ్మ్. అంటే పూర్తిగా వాళ్ళకు గవర్నమెంట్ నుంచి వచ్చిన ఆహారం కావచ్చు, లేదంటే వాళ్ళు ఏదైతే స నిత్యావసర సరుకులు మా పిల్లల కోసం అందించేది, వాళ్ళ పిల్లలకు సరిగ్గా అందిస్తలేరనుకోవచ్చా ప్రస్తుతం ఈ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత అధికారంలోకి?
లేదు లేదు, దాని మీద అవగాహన లేదు వీళ్ళకు.
హ్మ్. ఎందుకు ఇంత బలంగా ఈ పిల్లలు రోడ్ల మీదకొచ్చి ఏడవడం జరుగుతుంది ఆహారం గురించి?
అంటే మనము ప్ర వాస్తవంగా ప్రతు ప్రభుత్వం ఉన్నప్పటి నుంచి మధ్యాహ్న భోజన పథకం అనేది స్టార్టింగ్ నుంచి ఉంది కాబట్టి ఇప్పుడు చాలామంది పిల్లలు ఇంట్లో చక్కగా తినరు, తక్కువ తింటారు.
హ్మ్.
ఇక్కడికి వచ్చి మంచి భోజనం ఉంటుంది, తింటుంటారు.
నో. హ్మ్.
ఇప్పుడు కొంచెం అట్లా కూడా ఉంటుంది. ఇప్పుడు కొంచెం రోజు పిల్లలకు పెట్టే స్థాయిలో కూడా లేకుండా రోజు స్కూల్కి పోయే పిల్లలు కూడా అంటే వాళ్ళ తల్లిదండ్రులు ఉంటారు.
హ్మ్. నో.
వాళ్ళు ఏం చేస్తారు, మార్నింగ్ ఏదో ఉన్నది ఇంత పెడతారు, పంపిస్తారు.
హ్మ్.
నేను ఇలా అబ్బాయిని అడిగి అమ్మాయిని అడిగిన, పొద్దున ఏం తిన్నా అమ్మాను అని అడిగిన. అంటే నేను చిత్రాన్నం తిన్నా సార్ అన్నది.
హ్మ్.
ఇట్లా తిన్నా అంటే మంచి కడుపు నిండా తినొచ్చు సార్ ఇంటికాడ అన్నది. ఎందుకు తిన్నావు అంతగానం అంటే మళ్ళీ ఇక్కడ స్కూల్లో మంచిగా పెడతారో లేదో తెలియదు కదా సార్ అన్నది.
హ్మ్. అంటే వాళ్ళ మైండ్‌లో ఫిక్స్ అయింది. స్కూల్ ఎలాగో బాలేదని ఆహారం.
ఫిక్స్ అయింది. అందుకని మళ్ళీ ఇక్కడ మంచిగా అవసరం ఏడు రోజు మంచిగా కానీ బాగా తిన్నా అంటే ఎందుకు తిన్నావు మళ్ళీ అంతా అన్నాను. అంటే ఆ కూర చక్కగా లేదు సార్, ఉడకలేదు, ఆలుగడ్డలు ఉడకలేదు, వంకాయ సమయం చేసి ఆలుగడ్డ వంకాయ సమయం చేసినట్టు ఉడకలేదు సార్, చక్కగా చక్కగా సగం సగం ఉంది దాంట్లో.
హ్మ్. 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 సరే, ఈ food poison వల్ల చాలామంది ఆహ్, హాస్పిటల్ అడ్మిట్ అయ్యిళ్ళు. వాళ్ళ తల్లిదండ్రులు ఎంతో బాధపడుతున్నారు. కానీ ఇక్కడ ప్రస్తుతం ఉన్న స్థానిక ఎమ్మెల్యే వాకాటి శ్రీహరి గారు ఆహ్, గతంలో ఏదైతే మంత్రి గారు మొన్న చేసిన వ్యాఖ్యలు food poison వల్ల కాదు, బయట తిండి పదార్థం వల్లనే శైలజకు కావచ్చు, ఇతర ఇతర విద్యార్థులు food poison అయిందని అటు మంత్రి గారు అదే వ్యాఖ్యలు చేసిళ్ళు. ఈ రోజు ఏదైతే ఇటు వాకాటి శ్రీహరి గారు కూడా అదే వ్యాఖ్యలు చేసిళ్ళు.
సార్ వాస్తవంగా చెప్పాలంటే managur mandal headquarter mandal headquarter మండల హెడ్ క్వార్టర్లో సెంటర్లో ఉంది హైవేకి, స్కూల్ కూడా సెంటర్లోనే ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఉన్నది మా అంటే మనకు ఒక ఫర్లాంగ్ ఉంటుంది అంతే డిస్టెన్స్.
హ్మ్.
విలేజ్ దాటే village ending and out going అంటే ఎంటర్ అయ్యేది అవుట్ అయ్యేది ఓన్లీ ఫర్లాంగే, హండ్రెడ్ మీటర్స్ కన్నా ఎక్కువ ఉండదు అది.
నో. హ్మ్. హ్మ్.
దాంట్లో ఎన్ని షాపులు ఉంటాయి సార్? ఇలా కలెక్టర్ గారు అంటారు పద్నాలుగు బేకరీలు అంటారు.
ఓ రెండు. హ్మ్.
పద్నాలుగు బేకరీలు Makhtal తాలూకా హెడ్ క్వార్టర్నే లేవు.
హ్మ్.
ఇంకా చిన్న మండలంలో హండ్రెడ్ మీటర్స్లో ఎక్కడున్నాయి?
పద్నాలుగు పే ఏ కేవలం హండ్రెడ్ మీటర్స్.
హండ్రెడ్ మీటర్స్ ఎక్కడ ఉంటాయి?
హ్మ్.
అవగాహన ఉండి మాట్లాడతారా లేకపోతే ఎవరో చెప్పింది నేను మాట్లాడతారా అది తెలియదు.
హ్మ్.
కానీ నేను ఎక్కువ ప్రాక్టికల్గా చూస్తాం. అయినా కూడా పిల్లలకు పైసలు ఇచ్చి స్కూల్కి పంపించే స్తోమత పేరెంట్స్కి లేదు అక్కడ.
నో.
ఇలా పేరెంట్స్ అదే అంటున్నారు, మేము పైసలు పిల్లలకి ఇయ్యం, వాళ్ళు బయట పోయి ఎట్లా కొంటారు అంటే వాడు దుకాణం కూడా ఫ్రీగా పెడతాడా ఏంటి అసలు?
హ్మ్. హ్మ్. హ్మ్.
అయినా ఆ షాప్ ఆ షాప్లో ఏం దొరుకుతుంది?
హ్మ్.
చాక్లెట్లు, బిస్కెట్లు దొరుకుతాయి, అంతకుమించి ఇంకేం దొరుకుతుంది?
అవును. హ్మ్.
పిజ్జా బర్గర్లు దొరుకుతాయి. అక్కడ ఏమన్నా బేకరీ ఉందా?
లేదు.
ఏమన్నా బేకరీ ఉంటే ఒక బేకరీ ఉంటే ఉంటాయి, దాంట్లో ఏదో చిన్న చిన్న బిస్కెట్లు, చాయ్ బిస్కెట్లు ఇవి ఉంటాయి.
నో.
దానికి పద్నాలుగు బేకరీలు ఉన్నాయని చెప్పి పెట్టింది కలెక్టర్ మా నోటీస్ ఇది ఇలా ప్రెస్ మీట్ ఇచ్చింది, ప్రెస్ నోట్ ఇచ్చింది.
ఆ!
ఇంత దాన్ని దాన్ని బట్టి అర్థమవుతుంది వీళ్ళకు ఎంత అవగాహన ఉంది ఇక్కడ అనేది.
హుహు. సరే, ఎందుకు ఇంత బహిరంగంగా బయట పదార్థాల వల్లనే food poison అని ఎందుకు అంటున్నారు? సరే ఎక్కడో కొద్ది తప్పు జరిగింది, మేము ఎందుకు సరి సరి చేయలేకపోతున్నామని ఎందుకు ఒప్పుకుంటలేరు?
ఇవన్నీ కప్ ఇవన్నీ కప్పిపుచ్చుకోవడానికి కానీ వాళ్ళ నెగ్లిజెన్స్ కప్పిపుచ్చుకుంటున్నారు తప్పిస్తే వేరే ఏమీ లేదు అక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ప్రాక్టికల్గా అన్నీ చేసి చూసినాను ఇక్కడ, నేను అన్ని చూసినా చిన్న దాదాపు I was here eighteen years ఉన్నా మొత్తం ఎయిటీన్ ఇయర్స్ I was, ఇప్పటికీ నైన్టీన్ ఇయర్స్ నాది నాకు నడుస్తాను ఫాదర్ పోయినాక.
హ్మ్. మక్తల్లో. హ్మ్.
ఇంత ప్రతి ఒక్క విలేజ్లో ఎవరు ఎక్కడ ఏందనేది తెలుసు నాకు.
హ్మ్.
ఆ విలేజ్ కూడా ఏం దొరుకుతుందో నాకు తెలుసు, ఏం తినొచ్చు కూడా నాకు తెలుసు.
హ్మ్.
అట్లానే managur హెడ్ క్వార్టర్ అంటే ఎవరు ఉండరు అక్కడ, అంతా Makhtal కన్నా వస్తారు, రాయచూరు కన్నా వెళ్ళిపోతారు.
హ్మ్.
నువ్వు ఏముంది కదా చుట్టుపక్కల ఉన్న ఆ విలేజ్ నుంచి పిల్లలు వస్తారు. ఇంకా హెడ్ క్వార్టర్ ప్రైమరీ ఉంది ఆడ, దాంట్లో దాంట్లో జెడ్పిహెచ్ఎస్ ఉంది.
హ్మ్.
అదృష్టం కొద్ది కేసీఆర్ ఇచ్చిన మన ఊరు మన బడి కిందనే మొత్తం దాన్ని డెవలప్ చేసిన స్కూల్ని కూడా నేనే.
హ్మ్.
అది ఇప్పుడు మోడల్ అయిపోయింది మాకు అక్కడ.
హ్మ్.
ఈవెన్ ఎలక్షన్ వస్తే కూడా election polling booth model school అది, అంత మంచి దాన్ని ఇప్పుడు ఇంత దౌర్భాగ్యం, ఇలా నెగ్లిజెన్సా ఏంది అర్థం కాదు.
హ్మ్.
ఇది చాలా ఘోరం.
అంటే ఈ పదకొండు నెలల్లో విద్యా వ్యవస్థ ఎటుపోయింది? పిల్లల జీవితాలు ఎందుకు ఆగమవుతుందంటే ఏం చెప్తారు?
దాదాపు సంవత్సరం నుంచి మా ముఖ్యమంత్రి గారు ఉన్నప్పుడు అయితే కరోనాలో కూడా పిల్లలకు మంచిగా ప్రోత్సాహం ఇచ్చి వాళ్ళకి టెన్త్ క్లాస్ వాళ్ళ ఎగ్జామ్స్ లేకుండా అందరిని ముందర ప్రోత్సాహం పంపించింది.
హ్మ్. హ్మ్. ఓహ్!
కానీ ఇక్కడ అన్నీ ఉన్న అల్లున్నట్టు దరిద్రం అన్నట్టు కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పటి నుంచి చూస్తున్నాం మేము.
హ్మ్.
ఈ ముఖ్యమంత్రి గారు వచ్చినప్పటి నుంచి విద్య మీద ఏ పోషణ కూడా
హ్మ్.
అసలు ఇంట్రెస్ట్ చూపట్లేదు.
హ్మ్.
ఇప్పుడు ఏదో కొత్తగా ఇండియన్ ఏదో సమ్ పెట్టిన స్కూల్స్ ఏదో తాలూకా తాలూకా కానీ ఈరోజు మళ్ళీ ఏమంటాడు ఆయన, కేసీఆర్ గారు ఒక్క విద్య గురించి ఏం పట్టించుకోలేని మాట్లాడు.
హ్మ్.
ఒక స్కూల్ అది ఇంకా ఇంతవరకు రాలే మాకు.
హ్మ్. హ్మ్.
కానీ వెయ్యి నూట ఒక్క స్కూల్ పెట్టింది సార్ గురుకుల పాఠశాల కేసీఆర్ సార్.
హ్మ్.
కళ్ళకు కనపడవా? దానిలో నడపాలి, ఎట్లా నడపాలని తెలియదా? తెలియకపోతే తెలుసుకోలే కదా.
అప్పుడు ఆర్ఎస్ ప్రవీణ్ గారు ఉండే దానికే, ఆయనకు తెలియదు, ఆయనకు కూడా అదే తెలుసు.
ఉమ్.
I was principal secretary for that.
ఉమ్.
ఇన్ని గానం చేసిన దానికాడ ఏం చేయలేని మాట్లాడతాడు. జూనియర్ కాలేజీలు ఇచ్చిండు, దానిలోనే బిల్డింగ్లు కట్టించినాం, ఓపెనింగ్ చేయించినాం, మేము కూడా చేయించిన ఇక్కడ.
ఉమ్. ఉమ్.
హరీష్ అని పిలిపించి మొదట అన్ని ఒక్కసారి ఓపెన్ చేయించిన.
ఉమ్.
ఏం లేదు విద్య కంటే ఏం మాట్లాడాలి ఇక్కడ అంటే ఈరోజు ఆ స్థాయి వాళ్ళది.
ఉమ్. ఉమ్.
అసలు ఏముంది అక్కడ ఇప్పుడు తెలియకుండా మాట్లాడుతున్నారు.
ఉమ్. సరే, ఇప్పుడు దాదాపు ఇరవై పైగా పిల్లలు అస్వస్థ అస్వస్థకు గురయ్యారు కదా హాస్పిటల్, అందరు పేరెంట్స్ మొత్తం అక్కడనే ఉన్నారు, తల్లిదండ్రులు
ఉన్నారు ప్రస్తుతానికి అయితే ఇప్పుడు హాస్పిటల్లోనే ఉన్నట్టున్నారు.
ఉమ్.
అంటే ఉంటారు, మార్నింగ్ వరకు అయితే ఉండమని చెప్పాము.
ఉమ్.
ఎందుకంటే అబ్జర్వేషన్లో పెట్టండి, ఎందుకన్నా మళ్ళీ ఇప్పుడు ఫస్ట్ ఒక అమ్మాయిని పంపించింది మహబూబ్నగర్కి, మేము ఉన్నప్పుడు పంపించారు.
ఉమ్. ఓకే. ఉమ్.
తర్వాత మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ ఇంకో అమ్మాయి కొంచెం అయితే మళ్ళీ ఇంకో అంబులెన్స్ ఇచ్చి పంపించారు.
సీరియస్ ఉన్నారు.
కొంచెం జర వాళ్ళకి పల్స్ రేట్ తగ్గుతూ ఉండింది అంతే.
ఉమ్.
ఆ పల్స్ రేట్ ఒకసారి ఫార్టీ పడిపోయింది.
ఉమ్.
నార్మల్గా సెవెంటీ ఫైవ్ ఎయిటీ అట్లా ఉండాలి పల్స్ రేట్, ఫార్టీకి వచ్చింది.